గోదావరిఖని విద్యానగర్లోని గీతాంజలి హై స్కూల్ ఆవరణలో గురువారం ఎడ్యుకేషనల్ ఫెస్ట్ 2024 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆలపించిన పద్యాలు, పాటలు, ప్రదర్శించిన నృత్యాలు, ఓపెన్ హౌస్ తదితర కార్యక్రమాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. విద్యార్థులు విద్యతో పాటు వివిధ రంగాల్లో రాణించేలా తమ పాఠశాలలో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు పాఠశాల కరస్పాండెంట్ కంది రవీందర్ రెడ్డి తెలిపారు. పిల్లల ప్రతిభకు మరింత ప్రోత్సాహాన్ని అందించాలనే సంకల్పంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు చెప్పారు.
ఎందుకంటే అక్కడ నేర్చుకున్నది మేము ఎగ్జామ్స్ నిర్వహిస్తాం. ఆ ఎగ్జామ్స్లో మార్క్స్ ద్వారా మాత్రమే మీకు తెలుస్తుంది. కానీ ఇక్కడ ఈ ఫెస్ట్ ద్వారా, ఎడ్యుకేషన్ ఫెస్ట్ ద్వారా చిన్నారులు ఏవైతే నేర్చుకున్నారో అవి మీ ముందు ప్రదర్శింపబడితే ఆ పిల్లలు ఏం నేర్చుకున్నారో మీరు స్వయంగా చూసే అవకాశం ఇలాంటి ఫెస్ట్ ద్వారా వస్తుంది. అలాగే టీచర్స్ ఏం నేర్పించారో కూడా మీరు స్వయంగా తెలుసుకోవచ్చు. ఏవైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే మాకు సలహాలు సూచనలు ఇచ్చినట్టయితే మరింత నెక్స్ట్ ఇయర్ ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము. గీతాంజలి పాఠశాల 1990లో ఎస్టాబ్లిష్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ విద్య విలువలు తగ్గకుండా గోదావరిఖని పట్టణంలో SSC ఫలితాల్లో మన విద్యార్థులు చాలా సందర్భాల్లో టాప్ ర్యాంకర్స్గా నిలిచినారు, నిలుస్తూనే ఉన్నారు. మార్క్స్ కానివ్వండి, జీపీఏ కానివ్వండి, ఎలా అయినా కూడా గీతాంజలి విద్యార్థులు ప్రతిభల్లో వెనక్కి తగ్గరు, తగ్గేదే లే అంటూ ముందుకెళ్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. సో అందులో భాగంగానే ఈరోజు మన పాఠశాలలో ఈ చిన్నారులు చేసే నృత్య ప్రదర్శనలు కావచ్చు, చిన్నారులు పాఠశాలలో నేర్చుకున్నటువంటి అంశాలను మీ ముందు తెలియజేస్తున్నారు. చూసి మరి ఆనందించాల్సిందిగా, వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా మరి మరి కోరుతున్నాను. Thank you, thank you very much.
Everyone, I am Sravika from UKG. Today I am going to tell about my school. My school name is Geetanjali High School, located in Gandhinagar, Godavari. It is one of the best school in the town. My school has a beautiful building. It has a big playground where we can play outdoor games. My school teachers are very kind and caring towards everyone. My principal's name is Kandi Ravindra Reddy sir. He is tall, strong and handsome person. He is good and calm nature. Our principal gives very punctual. He always comes to
छोटी सी आशा, मस्ती भरे हस्ती, भोली सी आशा, चांद तारों को छूने की आशा, आसमानों में उड़ने की आशा, दिल ही छोटा सा छोटी सी आशा, मस्ती भरी मन की भोली सी आशा।
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీ వెన్నెలంది వెలుగొంగుతోంది నా గుండెలోగి, నీ ఊసులోనే ఊసులాడుతోంది నా ఊపిరి, కాలాలు దాటి ఏనాటికైనా చేరాలి నీ దరి, ఎన్నాళ్ళు ఉన్నానంటే.
కరస్పాండెంట్ కంది రవీందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ట్రస్మా రామగుండం అధ్యక్షులు అదర్సండే సమ్మారావు, ట్రస్మా జిల్లా సెక్రటరీ చందుపట్ల తిరుపతి రెడ్డి, రామగుండం సెక్రటరీ కొత్త శ్రీనివాసరెడ్డి, సూర్యదేవర జ్యోతి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.